ఈరోజు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తా ఉన్నారు. ప్రభాకర్ గారు, మీరు పగటి కలలు కంటున్నారు. మీరే కాదు, మీ మొత్తం మంత్రివర్గం ముఖ్యమంత్రి గారితో సహా వచ్చి ప్రచారం చేసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవబోయేది బీఆర్ఎస్ పార్టీ అనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ హైదరాబాద్ నగరంలో మేమేదో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం, చేస్తున్నాం, గత పదేళ్లలో కేసీఆర్ గారు ఏమి అభివృద్ధి చేయలేదని చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారి పదేళ్ల కాలంలో హైదరాబాద్ నగరంలో జరిగినటువంటి ఒక అభివృద్ధికి ఈ పద్దెనిమిది నెలల కాలంలో హైదరాబాద్ నగర పరిపాలనను ఏ విధంగా మీరు అస్తవ్యస్తం చేశారు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ఏ విధంగా దెబ్బతీశారు, అన్ని రంగాలు కుదేలైపోయే విధంగా మీ ప్రభుత్వం ఏ విధంగా ప్రవర్తించిందో చర్చకు సిద్ధమా అని చెప్పి నేను పొన్నం ప్రభాకర్ గారికి సవాల్ విసురుతా ఉన్నాను. ఏ ఒక్క రంగమైనా హైదరాబాద్ నగరంలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వృద్ధి చెందిందన్న విషయానికి ప్రభాకర్ గారి చర్చకు సిద్ధమా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ప్రజలను ఏదో ఉప ఎన్నికలు వచ్చినాయి కదా మభ్యపెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, మేమేదో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నామని చెప్పేసి ప్రభాకర్ గారు చెప్తా ఉన్నారు. హైదరాబాద్ నగరంలో కేసీఆర్ గారి నేతృత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ మంత్రిగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లక్షకు పైగా కట్టినాం, మ్యాక్సిమం అలొకేట్ చేసినాం. మిగిలిన వాటిని మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమేరకు వాటిని పంపిణీ చేశారు. ఒక్క ఇల్లైనా ఇందిరమ్మ ఇల్లు కట్టారా రాష్ట్రంలో? మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గృహ నిర్మాణ పథకంగా మారింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇస్తాము ఇండ్లు అని చెప్పేసి మీ ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు హుంకరిస్తున్న సంగతి మీరు మర్చిపోతా ఉన్నారు. హైదరాబాద్ నగరంలో ఫ్లైఓవర్లు కడుతున్నాం, అండర్ పాస్లు కడుతున్నామని చెప్తా ఉన్నారు. ప్రజలు నవ్విపోతారు ప్రభాకర్ గారు. పదేళ్ల కాలంలో కేటీఆర్ గారు మున్సిపల్ మంత్రిగా హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరం చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా ఉండాలి, రోడ్లు బాగుండాలి, కనెక్ట్స్ బాగుండాలని చెప్పేసి, ట్రాఫిక్ కంజెషన్ ఉండకూడదని చెప్పి బ్రహ్మాండంగా ముప్పై ఆరు ముప్పై ఏడుకు పైగా ఫ్లైఓవర్లు కట్టిన విషయాన్ని మీరు మర్చిపోతా ఉన్నారు. స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ కింద రోడ్లు అభివృద్ధి చేసినాం, ఫ్లైఓవర్లు కట్టినాం, అండర్ పాస్లు కట్టినాం. ఎల్బీ నగర్ లాంటి ప్రాంతాలు, మాదాపూర్ లాంటి ప్రాంతాలు, గచ్చిబౌలి లాంటి ప్రాంతాలు ఎక్కడ కూడా ఇక్కడ ట్రాఫిక్ కంజెషన్ ఉండకూడదు, బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి రోడ్లు, ఫ్లైఓవర్లు కట్టిన విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముప్పై ఐదుకు పైగా ఎస్టీపీలు ప్లాన్ చేసినాం, మెజారిటీ కంప్లీట్ అయినాయి, మిగతావి కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్న విషయాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు. ప్లాన్ చేసింది మీరు కాదు. ఇవాళ ఏదో మీరు గురుకులాల్లో, మేము మెస్ ఛార్జీలు పెంచామని చెప్తున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్రంలో పరిమిత సంఖ్యలో గురుకులాలు ఉన్నాయి కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులు చదువుకోవాలంటే మనం కొత్త గురుకులాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి దగ్గర దగ్గర వెయ్యికి పైగా గురుకులాల సంఖ్య చేర్చిన ఘనత కేసీఆర్ గారిది. ప్రతి స్టూడెంట్కి ఇవాళ బ్రహ్మాండమైన అవకాశాలు కల్పిస్తే ఆరు లక్షలకు పైగా విద్యార్థులు ఇవాళ ఆ గురుకులాల్లోంచి బయటకు వచ్చి అనేక మంచి కోర్సెస్లో వాళ్ళు స్థిరపడ్డారు, కొత్త అవకాశాలు సంపాదించుకున్నారు. కాబట్టి మేమేదో మెస్ ఛార్జీలు పెంచినామని చెప్తున్నారు. గురుకులాలను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది, వాటి సంఖ్య పెంచింది కేసీఆర్ గారు అనే విషయాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు. హైదరాబాద్ నగరానికి అదనంగా చుక్క నీళ్లు తేలేదంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో హైదరాబాద్ నగరానికి మంచినీళ్ల కేటాయింపు, డ్రింకింగ్ వాటర్ కోసం చేసినటువంటి ప్లాన్ను మీరు మర్చిపోతూ ఉన్నారు. దాన్ని బేస్ చేసుకుని ఇవాళ హైదరాబాద్ నగరానికి మీరు నీళ్లు తెచ్చేటువంటి ఒక ప్రాజెక్ట్ని చేపట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఆ ప్లానింగ్ లేకపోతే మీరు అదనంగా ప్లానింగ్ ఎక్కడికి చేసేవాళ్ళని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా గత పదేళ్లుగా రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పేసి చెప్పారు. ఆరు లక్షల నలభై మూడు వేలకు పైగా రేషన్ కార్డులు ఇచ్చినాం అనే విషయాన్ని పదే పదే చెప్పినా ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజం చేసే విధంగా మీరు వాళ్ళ రేషన్ కార్డులు ఇవ్వలేదని మాట్లాడుతూ ఉన్నారు. మీరు వచ్చిన ఈ పద్దెనిమిది నెలలకు పైగా ప్రతిరోజు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి మీ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి మీటింగ్లో ఊదరగొట్టడమే తప్పితే ఒక్క రేషన్ కార్డు అయినా ఇవాళ వరకు జారీ చేశారనే విషయాన్ని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి ఇవాళ ఊరికే మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఏదో ఎన్నికల్లో గెలుద్దాము, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుద్దాము అని చెప్పి మీరు అనుకుంటే మీ యొక్క భ్రమ అవుతుంది. జూబ్లీహిల్స్ ప్రజలకు పూర్తి స్థాయిలో మీ కుయుక్తులు అర్థమవుతా ఉన్నాయి. ఎన్నడూ జూబ్లీహిల్స్ ముఖం చూడని వాళ్ళు, జూబ్లీహిల్స్ సరిహద్దులు తెలియని వాళ్ళు ఇవాళ ఏదో కొత్తగా ప్రేమ ఉన్నట్టు మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగడుగున గల్లీ గల్లీ తిరుగుతున్నారు. మీరు ఎన్ని గల్లీలు తిరిగినా, మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేసినా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రేపు ఉప ఎన్నికల్లో గెలవబోయేది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అనే విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.